మేము బతికేది శ్రీరాముని నమ్ముకొని మేము నమ్ముకొని శ్రీ నమ్ముకొని మేము ఉదయం లెగిరి నిద్ర లెగిస్తే జై హనుమాన జ్ఞాన గుణసాగర జై కపలేశ తిలోక ఉజాగర రామ దూత అతరుల రామ అంజని పుత్ర పావన రామ విక్రమ వజ్రకి అని హనుమంతుని తెలుసుకుంటాం పొద్దున్నే అయ్యప్పని తెలుసుకుంటాం పొద్దున్నే వెంకటేశ్వర స్వామి తెలుసుకుంటాం ముస్లిం సోదరులు వస్తే నమస్కారం పెడతాం గాంధీ గారి గురించి సోనియా గాంధీ గారి గురించి కాంగ్రెస్ కుటుంబం గురించి మీకు వాడ చెప్పాలి ఒడివడి అడుగులు వేస్తున్న రాహుల్ గాంధీ నడుచుకుంటూ వస్తే నానమ్మను దారుణంగా చంపింది టెర్రరిస్టులు బాధల్లో తట్టుకుని బయటకు వచ్చి కాలేజ్ అమ్మ ఫోన్ చేసి నాన్నీ అమ్మ దూరులో ముక్కలు చెప్పారని చెప్పింది అన్ని కష్టాలు తట్టుకుని నిలబడ్డాడు రాహుల్ గాంధీ ఆ కుటుంబం నేను పుట్టింది కాంగ్రెస్ చోడవే నేను చచ్చేది కాంగ్రెస్ చోడవే నాకు పార్టీలు మారటం పార్టీల కోసం నిలబడటం తెలియదు నేను రాజకీయాల్లో ఉంటే కాంగ్రెస్ ఉంటా బయట కాల్సే కూడా కాంగ్రెస్ ఎందుకంటే ఈ మూడు వందల మూడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్త గొప్ప పదకొచ్చు అని చెప్పిన అట్లాగే మందిరా ఒక రాజకీయ నాయకుడు కావాల్సిన మూడు లక్షలు ఆయన మీద బాగా నమ్మకం ఉండాలి ఆయన దగ్గరకు వచ్చే ప్రతి కార్యకర్త ఆయన నమ్మాలి వచ్చే ప్రతి కార్యకర్త మర్యాద చే ఈ రాష్ట్రంలో ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో నేను చూసిన క్యారెక్టర్ క్యారీవర్ నిజాయితీ నిబద్ధత సంస్కారం చదువు మర్యాద మంచితనం అన్ని పురాణాలు చూసుకున్న తొందర చంద్రబాబు గారు చూస్తే నాకు అనుభవం నిజంగా నేను చెప్తున్నా మీ కొడుకు ఇప్పుడే అన్నవాడు ఊరితో కూడికి దర్శనం చేసుకున్నా ఇట్లా వచ్చా కదా దత్తాత్రేయ స్వామి ఆ ఊరి జనం మీ తండ్రి గారి గురించి మీ కుటుంబం గురించి వాళ్ళు మాట్లాడుతుంటే నా కళ్ళతో వీడచింది ఇంత సేవ చేసిందా చీరబాబు గారు మీ జీవితం రాజకీయ జీవితం ఇప్పుడే ప్రారంభమైంది నా దృష్టిలో మీరు భారతదేశం గర్వంగా చెప్పుకునే స్థాయిలో కూర్చుంటామే అలానే అలాగే పెద్దల స్వామి గారు ఇందిరామ్మ స్వభాలికులు ఇందిరాగాంధీ గారు పనిచేశారు మహాకారు ఆయన ఎక్కడున్నా గర్వం ఉంది నా మనవడు నా మనవడు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పార్లమెంట్ లోకి వస్తున్నాడు మనవడు చూసి ఆనందపడే రోజు మీరందరూ లక్ష ఓట్ల మెజార్టీతో వివేకారి వంశీ గారిని గెలిపించి సగర్వంగా వెంకట సామి గారి సేవలు గుర్తించారు వాళ్ళు చేస్తున్న సేవలు గుర్తుంచుకొని మీరందరూ దీవించి పైకి పంపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మందరికి ప్రజలందరికీ పెద్దలు చంద్రబాబు గారికి వివేక్ గారికి వేదిక నా ఉదయపర కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై కాంగ్రెస్ రాహుల్ గాంధీ ప్రధాని కావాలి మన డాక్టర్ వంశీ ఎంపీ కావాలి